మరి ఇదే సందర్భంలో ఈ టైగర్ జోన్ ఏదైతే డిక్లేర్ చేశారో దీనివల్ల రాబోయే రోజుల్లో మరింత ప్రమాదం రాబోతా ఉంది. మరి ఈ ఒక కొమరంభీం జిల్లానే టైగర్ జోన్గా ఎందుకు ప్రకటించారో మరి ఒకసారి చెప్పాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. మరి పులి అన్ని చోట్ల తిరుగుతూ ఉంది. ఇక్కడ నుంచి భూపాలపల్లి పోతా ఉంది, అక్కడ నుంచి భద్రాచలం పోతా ఉంది, కొత్తగూడెం పోతా ఉంది. మరి ఒక కొమరంభీం జిల్లానే మరి టైగర్ జోన్గా ఎందుకు ప్రకటించారు? మరి దీనికి సమాధానం అధికారులు చెప్పాలి. రాబోయే రోజుల్లో ఈ కొమరంభీం జిల్లాలో ప్రజల్ని మరింత నిర్బంధానికి గురి చేసే కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. మా జిల్లా మంత్రివర్యులు మేము సీతక్క గారి మీద చాలా నమ్మకంతో ఉన్నాం. గిరిజనుల సమస్య తెలిసిన బిడ్డ, ఆ బిడ్డకి మరి ఈ ప్రజల సమస్యలు కూడా పట్టించుకోవాలి. ఈ 49వ జీవో మీద వారు క్షుణ్ణంగా పరిశీలన చేసి మంత్రిగా వారు నిర్ణయం తీసుకోవాలని చెప్పి వారికి మేము రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మరింత మాకు ఇబ్బందులు కాకుండా, ఈ ఆదివాసీ బిడ్డలకు ఇబ్బంది కాకుండా కాపాడాలని చెప్పి రెండు చేతులు జోడించి వారిని మేము వేడుకుంటా ఉన్నాం.